కోరికలు నెరవేరాలంటే హోలీ రోజు ఈ పనులు చేయండి. హిందూ సంప్రదాయంలో ప్రతి పండుగకు ఓ ప్రత్యేకత ఉంటుంది. ప్రతి పర్వదినానికి ప్రత్యేక నేపథ్యంతో పాటు వివిధ ప్రయోజనాలు ముడిపడి ఉంటాయి. ఈ సంవత్సరం హోలీ మార్చి 2024-25న జరుపుకోనున్నారు. రంగుల పండుగ హోలీ కేవలం సంతోషకరమైన వేడుకలకు మాత్రమే పరిమితం కాదు. ఇది ఆశీర్వాదాలు, కోరికలను నెరవేర్చుకోవడానికి సరైన సమయం. మీ కోరికలను నెరవేర్చుకోవడానికి, మీ జీవితంలో సానుకూలతను ఆహ్వానించడానికి హోలీ రోజున చేయాల్సిన పూజలు, ఆచరించాల్సిన పద్ధతుల గురించి తెలుసుకోండి. దేవతలకు స్వీట్లు. దేవతలకు నైవేద్యంగా గుజియా, మాల్పువా, తాండాయి వంటి సంప్రదాయ స్వీట్లను తయారు చేయండి. కుటుంబ శ్రేయస్సు కోసం ఈ స్వీట్లను ఇంటి దేవతలకు సమర్పించండి లేదా స్థానిక ఆలయాన్ని సందర్శించండి. ఈ స్వీట్లను నైవేద్యంగా అందిస్తున్నప్పుడు ఇంట్లో సామరస్యం, ఐక్యత, సమృద్ధి కోసం ప్రార్థించండి. ముగ్గులు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయండి. పూలు, దియాలతో నూనె దీపాలు వాకిలిని అలంకరించండి. సంపద, శ్రేయస్సు కోసం లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని కోరండి. ఇంటిని అలంకరించేటప్పుడు ఆర్థిక విజయం, స్థిరత్వం కోసం ప్రార్థించండి. హోలికా దహన్ ఆచారం. హోలికా దహనం అనేది హోలీ వేడుకల్లో అంతర్భాగం. ఈ సమయంలో విష్ణువుకు ప్రార్థనలు చేసి దుష్ట శక్తుల నుంచి రక్షణ పొందండి. సవ్యదిశలో అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలు నెరవేరాలని ప్రార్థించండి. రంగులు చల్లుకోవడం. హోలీ నాడు చల్లుకునే రంగులను స్వస్థత, సానుకూలతకు మూలాలుగా చూడండి. శరీరం, మనస్సు, ఆత్మ శుద్ధీకరణ, పునరుద్ధరణకు ప్రతీకగా రంగుల పొడులు, నీరు లేదా సహజ రంగులను ఉపయోగించండి. హోలీ పూజ, మంత్ర పఠనం. శ్రీకృష్ణుడు, రాధ ఆశీస్సులను కోరుతూ ఇంట్లో ప్రత్యేక హోలీ పూజ చేయండి. దేవుడి ఆశీర్వాదాలు పొందడానికి, కోరికలను నెరవేర్చుకోవడానికి హోలీ మహామంత్రం లేదా రాధాకృష్ణ గాయత్రి మంత్రం వంటి హోలీ మంత్రాలు, శ్లోకాలు పఠించండి. లక్ష్యాలను చేరుకోవడానికి మద్దతు కోసం రాధాకృష్ణులను వేడుకోండి. దానం, సేవలు, ఆహారం, దుస్తులు లేదా డబ్బును అవసరమైన వారికి దానం చేయండి. షెల్టర్లు లేదా కమ్యూనిటీ కిచెన్లలో నిస్వార్థ సేవ చేయండి. ఇతరులకు సాయం చేస్తూ మీ జీవితంలోకి ఆశీర్వాదాలు, సానుకూల కర్మలను ఆహ్వానించండి. ఉపవాసం. హోలీ సమయంలో ఉపవాసం పాటించడం వల్ల శరీరం, మనస్సు శుద్ధి అవుతుంది. అలాగే ఇది ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరుస్తుందని నమ్ముతారు. అందుకే హోలీ రోజున ఉపవాసం ఉండాలి.
పండ్లు, నట్స్, పాల ఉత్పత్తులు వంటి సాత్విక, స్వచ్ఛమైన ఆహారాలను మాత్రమే తీసుకోవాలి. అలాగే ప్రార్థన, ధ్యానం, సెల్ఫ్ రిఫ్లెక్షన్ పై దృష్టి సారించి పూజల్లో పాల్గొనాలి. క్షమాపణ, సయోధ్య. తప్పు చేస్తే క్షమాపణ కోరండి. మిమ్మల్ని బాధపెట్టిన వారిని క్షమించండి. దీర్ఘకాలిక పగ లేదా ప్రతికూలతను పక్కన పెట్టండి. మీ సంబంధాల్లో సామరస్యం, శాంతిని పెంపొందించడం కోసం క్షమాపణ, కరుణ స్ఫూర్తిని పెంపొందించుకోండి. ప్రార్థన, మీ కోరికలు, ఆకాంక్షల గురించి ఆలోచించడానికి సమయం వెచ్చించండి. హోలికా దహనం సమయంలో మీ కోరికలను పేపర్పై రాసి పవిత్రమైన అగ్నికి సమర్పించండి. ఇలా మీ కోరికలను దైవానికి అందజేయండి. మీ ప్రయాణంలో మీకు మార్గనిర్దేశం చేసే శక్తి, కలల సాకారం కోసం ప్రార్థించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.